Hello guys, welcome to our channel. నాది ఫస్ట్ వ్లాగ్ అనమాట ఇది. మీరు derangula Mahesh ఛానల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు కాబట్టి నేను ఒక వ్లాగ్ ఛానల్ కూడా చేద్దాము, ట్రై చేద్దాం మనం. అంటే డైలీ మనం ఏమేం చేస్తామో, అంటే అందరికీ ఉంటుంది కదా ఒక కళ అనేది ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం ఏంటి, మనం ఎట్లా ముందుకెళ్ళాలి అంటే ఏదైనా daily life style vlogs అనమాట. అంటే ఎట్లా ఉండాలి రోజు, మనం ఏం చేస్తుంటాము, ఎక్కడికి వెళ్తుంటాము అనే అన్నీ కూడా మీకు వ్లాగ్స్ రూపంలో నేనైతే అందిస్తాను. ఎందుకంటే నాకు అనిపించింది మన గురించి కూడా మనం ఒకసారి అంటే చాలామంది ఉంటారు కదా, ఒకరిని అంటే వాళ్ళ లైఫ్లో నిజంగా జరిగేటివన్నీ కూడా వారు చెప్పుకోలేరు, ఇట్లాంటివన్నీ కూడా చూడలేరు. మరి అలాంటివన్నీ కూడా మనం చూపిస్తే మనల్ని చూసి వాళ్ళు కొంచెం ఎంటర్టైన్ అయ్యి, అంటే సమస్య వచ్చినప్పుడు మనం ఎట్లా ఉండాలి, లేకపోతే సంతోషం వచ్చినప్పుడు ఎట్లా ఉండాలి అని అంతా కూడా మస్తుగా ఉన్నాయి ఛానళ్ళు. మరి నాదొకటే ఏం తోపనేం కాదు, నేను ఇప్పుడు కొత్తగా వచ్చాను. మీరు derangula Mahesh ఛానల్ బాగా ఆదరిస్తున్నారు కాబట్టి derangula Mahesh Vlogs అనే ఛానల్తో మీ ముందుకైతే వచ్చాను. మరి ఈ వ్లాగ్ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయాలి, అలాంటి వికలాంగులకు తప్పకుండా సపోర్ట్ చేయండి. ఎంతో ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటారు, మంచి మంచి డైలీ జరిగేటువంటి, అంటే మా నా జీవితంలో జరిగే రోజు జరిగేటువంటివన్నీ కూడా మీకు వ్లాగ్ రూపంలో నేను అందిస్తూ ఉంటాను. మరి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇప్పుడైతే మన ఛానల్ను ఓపెన్ చేయడానికి నేను దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్తున్నాను. మరి ఇక్కడ కూడా సరిగ్గా తెలియదు, వర్షం వచ్చేసింది. ఏదో కొద్దిగా తీసుకొచ్చాను. ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా కొత్త కాబట్టి ఎలా చేయాలి ఏంటనేది ఇంకా అర్థం కావట్లేదు. ఇంకా బెటర్గా మీకు వ్లాగ్స్ అన్ని కూడా చేస్తాను, మంచిగా వ్లాగ్స్ చేసి మీకు అందిస్తాను. సపోర్ట్ చేయండి ఖచ్చితంగా, మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. తప్పకుండా కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా ఆ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో అవ్వండి, derangula Mahesh Vlogs అని చెప్పి ఉంటుంది. అలాగే ఫేస్బుక్ పేజీని కూడా ఫాలో అవ్వండి, derangula Mahesh Vlogs అనే ఉంటుంది. అన్నిట్లో derangula Mahesh వ్లాగ్సే, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మూడు కూడా. దయచేసి ఈ వీడియో చూస్తున్న వారు సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం అక్కడ వీడియో అయితే నేను చేశాను టెంపుల్ దగ్గర, కొంచెం ఆ ప్లేసెస్ అవి చూపించాను, దయచేసి చూడండి. వస్తున్నావే వా మళ్ళా ఇంటి పోయినాక.
ఇక మేము అక్కడికి ఇక్కడ గుడి ఎక్కడంటే మీకు ఆల్రెడీ కొంచెం తెలిసిన వాళ్ళకైతే ఐడియా వచ్చి ఉంటుంది. మనకు తిరుపతి దగ్గర శ్రీనివాస మంగాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడికి వచ్చి ఛానల్ అనేది ఓపెన్ చేద్దామని చెప్పి ఒక ఆశతో వచ్చాము. మరి ఇక్కడికి వచ్చాము, అంతా దేవుడి దర్శనం. ఇక్కడ మొబైల్ అలో లేదనమాట. మీకు ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే ఎప్పుడైనా మీరు తిరుమలకి వచ్చి ఇక్కడికి వచ్చింటే కనుక మీకు తెలుస్తుంది. వెంకటేశ్వర స్వామి వారి అంటే కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటే శ్రీనివాస మంగాపురం అంటారు. శ్రీనివాస మంగాపురము, అలివేలు మంగాపురం అంటే శ్రీనివాస మంగాపురం వచ్చింది మనకు మదనపల్లికి వెళ్ళేటువంటి దారిలో ఉంటుంది శ్రీనివాస మంగాపురం. అలివేలు మంగాపురం అంటే తిరుచానూరు. ఇట్లా చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. మంగాపురం అంటే ఇక్కడికి వచ్చేస్తారు, కొంతమంది తిరుచానూరుకు వెళ్ళాలనుకుంటారు, కానీ ఇక్కడ ఈ గుడికి కూడా వచ్చేస్తూ ఉంటారు. శ్రీవారి మెట్టు దగ్గరలో అనమాట. తిరుమలకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకు బాగా ఐడియా ఉంటుంది. శ్రీవారి మెట్టు ఇక్కడ నుంచి మళ్ళీ ఒక ఐదు కిలోమీటర్లు ఏమో ఉంటుంది. ఈ ఇక్కడికైతే వచ్చాము, కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. మాకు చాలా మనశ్శాంతిగా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే ఎక్కడికైనా సరే ఒక దేనికైనా సరే అండి, ఎక్కడికి వెళ్ళినా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఒక చాలా మంచిగా అనిపించింది. మరి నాకు ఫస్ట్ టైం వ్లాగ్ కాబట్టి నా దగ్గర ఎటువంటిది లేదు, ట్రైప్యాడ్ అలాంటివి ఏం లేవు. నేను మామూలుగా నార్మల్గానే తీసాను. ఇక్కడ ఫోన్లు కూడా ఇక్కడ ఉచితంగా పెట్టుకోవచ్చు అనమాట, ఎటువంటి డబ్బులు కట్టాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇక్కడ ఫోన్ అయితే ఇచ్చాము, ఇంకొక ఫోను, ఆ ఫోన్ తీసుకోవడానికి వచ్చాము. ఫోన్ తీసుకుని తర్వాత ఇంకా బయలుదేరదాం అనుకునే లోపు వర్షం అనేది మొదలవుతుంది. మా పిల్లలు వాటర్ తాగాలన్నారు. సరే నీళ్ళు తాగడానికి అనేసి ఇక్కడికి వెళ్ళారు. వాటర్ తాగేసి వస్తే బయలుదేరదామని చెప్పేసి అనుకున్నాము. మొత్తానికైతే ఇక్కడ ఛానల్ అనేది క్రియేట్ చేసాము. సరే ఇంకా మళ్ళీ ఇట్లా వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చి ఇక్కడ మనకు శ్రీవా అంటే స్వామివారి పుష్కరణి ఉంది, కోనేరు అంటాం కదా, కోనేరు ఉంది. ఆ కోనేరులో కొంతమంది స్నానాలు కూడా చేయొచ్చంట. ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు వచ్చినప్పుడు లేవు, నీళ్లు లేవు. ఇప్పుడైతే నీళ్లు ఉన్నాయి. స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు చేతులు కడుక్కొని, కాళ్ళు చేతులు కడుక్కొని అట్లా వెళ్తూ ఉన్నారు అందరూ కూడా. ఈరోజు శనివారం కాబట్టి చాలా వరకు కూడా రష్ ఉంది. ఇక నిన్ననే రావాలి వీడియో, మొదటి వీడియో. కానీ నిన్న నాకు దీన్ని ఎట్లా చేయాలి, ఎడిటింగ్ ఎట్లా చేసుకోవాలి ఏంటనేది తెలియలేదు. అవంతా కూడా సెర్చ్ చేసి ఇప్పుడు కూడా అంత పర్ఫెక్ట్గా నేనేం తీయలేదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా అక్కడ మాట్లాడడానికి కొంచెం నాకు భయం అనిపించింది, ఎందుకంటే అందరి ముందర మాట్లాడాలంటే ఫస్ట్ టైం కదా. మనకు నేను న్యూస్ అయితే చకచక చదివేస్తాను కెమెరా ముందు కూర్చొని. మరి ఇక్కడ అందరిలోకి వెళ్ళి పబ్లిక్లోకి వెళ్ళి వీడియో తీసి మాట్లాడాలంటే కొంచెం భయం అనిపించింది. అందుకని నేను వీడియో తీసుకుని వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడొచ్చు మీరు, ఇదంతా కూడా స్వామివారి కోనేరు. ఇంతకుముందు వాటర్ లేవు, అక్కడ ఉంటారనమాట స్వామివారు అక్కడ లోపల. అక్కడికి ఫోన్ అలో లేదు, ఫోన్ అనేది ఇక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళాలి. మరి ఇక్కడ ఇట్లా వచ్చిందనమాట. ఇక్కడ మళ్ళీ మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం అయిపోతే ఇక్కడ స్వామివారి గుడి దగ్గరనే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇంకా అన్నదానం తినేసి బయలుదేరదామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇక అన్నం తినేసి బయలుదేరుతాం. మనకు మరిన్ని మంచి వ్లాగ్స్ వస్తాయి, దయచేసి సపోర్ట్ చేయండి. మీరు derangula Mahesh ని ఎలా సపోర్ట్ చేస్తారో derangula Mahesh వ్లాగ్స్ని కూడా సపోర్ట్ చేయండి. లైక్ చేసి షేర్ చేయండి.